ఈ వీడియో చూడండి, ఆ కాకికి ఎంత తెలివి ఉంటుంది. దానికి బిస్కెట్లు దొరుకుతాయి. అయితే అన్నీ నోట్లో వేసుకొని ఎగురుదామని చూస్తుంది, కానీ ఒకటి రెండు బిస్కెట్ వచ్చేసి కింద పడిపోతాయి, కానీ అది రాదు నోట్ల దానికి. అయినా కానీ అది ట్రై చేస్తూ ఉంటుంది. చూడండి వీడియోలా ట్రై చేస్తూ ఉంటుంది, కానీ అస్సలు ఆ బిస్కెట్లు అనేది రాదు. సో అయినా ట్రై చేస్తూ ఉంటుంది. ఏదైతే బిస్కెట్ రాదో ఆ బిస్కెట్ నోట్లో పెట్టుకొని మళ్ళా దాని మీద ఒకటి దాని మీద ఒకటి అన్ని బిస్కెట్లని జమ చేసి, ఒక బిస్కెట్ పోతే పోయింది కదా, ఎంత దొరికింది అంత వేసుకొని వెళ్ళిపోదామని చూస్తాం మనమైతే. కానీ ఆ కాకి ఏం చేసిందంటే అన్ని బిస్కెట్లు నోట్లో వేసుకొని చూడండి ఎగిరిపోయింది. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైందో కామెంట్ చేయండి. దేవుడు ఎప్పుడైనా మనకు ఇచ్చినప్పుడు ఏం వదులుకోవద్దు, ఒకటి రెండు ఏంది లే అని ఎప్పుడు అనుకోవద్దు. ఈ కాకి ఒక లెసన్ చెప్పింది మనకు. మీకు అర్థమయ్యి ఉంటే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో ఒక పది మందికి షేర్ చేయండి. అంత బ్యూటిఫుల్ మెసేజ్ అనేది ఈ కాకి మనకి ఇచ్చింది.